దేవుడు భగవంతుడు అర్ధగంట సేపు వల తేరిండే. వల తేరిన ఇన్న కొల్ల కీక పెట్టిండు, కొంటెక్కి కీకలు పెట్టిండు, గట్టు ఎక్కి గంతులేసిండు. గంతులేయంగానే గంగ భవాని బాగా చూసింది. నా కొడుక నిన్ను ఎవరు కొట్టిరు, ఎవరు తిట్టిరు కొడక, అనేక మట్టు ఏడుతున్నావు, పాలివాడు కొట్టిన, పగతాడు కొట్టిన, మిత్రుడు కొట్టిన, శత్రువు కొట్టినా అని తడి బట్ట తడి బట్ట తానం చేసింది. పొలి వస్త్రాలు కట్టి కలియాప చీర నైలు కండ రైక బార్మముల బంగవారి బొట్టు పెట్టి కుసముల కుంకుమ రాక పెట్టి చేరు పోతుల బట్టి జడకొప్పులేసింది. నాకు పాముల బట్టి నడకట్టు కట్టింది. నా కొడుక మల్లయ్య నీకేమి కట్టగాలవన్నది. నెత్తుల ఈరగోరలు పెట్టుకున్నది. ఎప్పటికున్నా గాని ఎప్పటి పిల్ల జడలు పెట్టుకొని చేతుల సులం పట్టుకున్నది. ఆనాడు గంగ భవాని నా ఇన్నా ఎప్పటికున్నారో రాని వస్తాడు. ఐసంతోటి ఉతకాలు రో చేతులు నివ్వాలి. నా కొడుక మల్లయ్య మల్లయ్య అయ్యా నిన్నెవరు కొట్టినారో నా కొడుక,
యా మల్లయ్య మల్లయ్య
ఎవరు పట్టినారో మల్లయ్య,
చిలకల్ల మోహము నా కొడుక, నా కొడుక చిన్న వయ్యి ఉన్నావా నా కొడుక,
నా కొడుక ఉన్నదేరా నా కొడుక
నా కొడుక,
నా కొడుక చల్ల మోకాము నా కొడుక,
మోకమురా నా కొడుక
అవసర ముఖమురా నా కొడుక,
నా కొడుక అలిపోయి ఉన్నవారా నా కొడుకు
ఉన్నదేరా నా కొడుక
ఆరు సంగమయ్యా నా కొడుక,
కొడుకు
ఓ
మల్లయ్యా. మంగళార్తి పట్టుకుంది గంగమ్మ.
అలా
మంగళార్తి పట్టుకొని నాయన చెమతోటి ఉతకం పట్టుకొని గిలగిల ఉరికచ్చి కుడి పాదం కడిగి కుడి తొక్కలు ఎడ పాదం కడిగి ఎడ తొక్కలు దువ్వింది నా కొడుక. కాయలు కొట్టిన ముఖమోలే నా కొడక, కడసిన్నవైనవు కొడక, ఎప్పటికున్నగాని కొడక సిల్కల్ల ముఖం నా కొడుకో, నువ్వు చిన్న పోతివి నా కొడుక. నా కొడుక పర్వతాలు ఏలు అంటే పన్నెండేళ్ళు పాల తిరుగుతున్నావు కొడుక, నీకెవరు దిక్కులేరు అనుకున్నావా, ఎవరున్నారు, నీకేమి కట్టగాల వచ్చింది నా కొడుక. ఆనాడు గంగభవాని కుడి కాలు కడిగి కుడి తొక్కలు ఎడవ కాలు కడిగి ఎడ తొక్కలు దువ్వింది. క్షేమంగా రాడితే జడ చూపుకొని నా ఇన్న ఎప్పటికున్న సంకకెత్తుకున్నది. కొడుకా నీకు ఏమి కట్టగాలం వచ్చింది నాతోటి చెప్పు నా చిన్ని కొడుకు.
అయ్యో నీకన్నా ఎక్కువనే నాయవ్వా,
నీకన్నా ఎక్కువనే
అయ్యో నాకు వాళ్ళు ఉండ్రే నాయవ్వా,
నాయవ్వా
నాకు ఎవరు ఉండే
అయ్యో నాకన్నా ఎక్కువనే ఓయవ్వా,
నాకన్నా ఎక్కువనే
అయ్యో నీకు వాళ్ళు ఉండ్రే నాయవ్వా,
నీకు ఎవరు ఉండే
నా కుడికాయ కుట్టాది ఉందా ఓయవ్వా,
లేదు బిడ్డ లేదు.
కొట్టాలి ఉందా
నాది ఎడమ కాలి మండి ఉందా ఓయవ్వా,
కాలు వండి
అయ్యో ఈ పొలాన రాచకుండా ఓయవ్వా.
ఇప్పుడు రాకుండే ఓయవ్వ.
ఓ అవ్వ గంగవ్వ, అవ్వ
ఆ కొడుక
లేదు బిడ్డ కొడుక, లేదు లేదు
గంగవ్వ, ఇగో అది ఇగో అవ్వ మమ్మీ నువ్వు నాకు
లేదు బిడ్డ.
డాడీ డాడీ అన్న అన్న డాడీ
మమ్మీ డాడెట్టిపోయిండే.
డాడీ అటు వేయండు, వాడు ఏడాట మార్గమైనాడు, ఎక్కడ ఉండేది తెలియదు, ఆడు ఏడుండేది తెలియదు, ఏడు తిరిగేటోడు, బూడిది బూడిద పిర్రలోడు, వాడు ఎక్కడుండేది తెలియదు.
అడుగుతాడు ఎక్కడుండే
మూడు దొమ్మల దూరం పట్టుకుంటాడు, వాడు ఇటు తిరుగుతాడు, వాడు తిడతాడు, మూడు పిర్రలోడు, వాడు ఎక్కడుండేది తెలియదు.
మూడు పిల్లలు మూడు కళ్ళు మూడు కళ్ళు
నీ అవ్వ పో, నీ అవ్వని
మూడు కళ్ళు మూడు కళ్ళు
మూడు కళ్ళోడు వాడు.
అవ్వ లంజే,
హిన్నవా తిరుపతి గుళ్ళాలు ఉండేది తెలియదు, ఎవడాల రాజన్న గుళ్ళో తెలియదు, గంగ కాడు
అవ్వ లంజే,
అవ్వాలి అంజంటే ఆడు బొల్ల
ఉండేది తెలియదు, ఆడు కాట్నాల గడ్డ కాడు ఉండేది తెలియదు,
అవ్వ
ఆడు ఎక్కడ ఉండేది తెలియదు. వాడు కాట్నాల గడ్డ కాడు ఉన్నాడా, ఎవడాల రాజన్న గుళ్ళు ఉన్నాడా, తిరుపతి గుళ్ళు ఉన్నాడా, రాములవారి గుళ్ళు ఉన్నాడా, వాడు ఏ గడ్డకున్నాడో తెలియదు.
మమ్మీ మమ్మీ మమ్మీ
ఆ ఈ గంగ పొంటి కట్నాల గడ్డ కానే ఉన్నాడు బిడ్డ, నాకు అదే కనబడతలేదు.
మమ్మీ మమ్మీ మాకు మేడంతో లగ్గం అయింది కానీ దాన్ని నాకు అర్థలేదు. నాకు కుడికాలు గుట్టాలు ఉన్నది, ఎడమకాలు మండి ఉందా, ఇప్పుడు రాచపుండు ఉందా అని దాన్ని నేను చేసుకొని నేను ఏం సుఖపడ్డనే, అది నన్ను వేసుకొని అది ఏం సుఖపడ్డది.
అయితే కొడుకా అలనాడు నాయన్న అలనాడు నాయన్న చెప్పిండు, నాకు ఎప్పటికున్న నాయన్న లగ్గం లేదు పెళ్లి లేదంటే ఆనాడు ఉరుకుతుంటే అడే పట్టుకొని తిరగకు నా కొడుకన్నాడు. నాయన్న జాడ చెప్పిండు, ఇక్కడ దగ్గర కాచి పట్టుకున్నది కత్తి వేరు పట్టం, కత్తి వేరు పట్టం వేలే రాదు, వరదరాదు వరదరాదు భార్య గోపల్ల సిద్ధమ్మ. సిద్ధమ్మ కన్న కొడుకులు నాయన ఆరుగురు కొడుకులు ఏడుగురు కొడుకులు ఏడు తోడ పుట్టింది ఎల్జిరో మేడలమ్మ. మేడలమ్మ పుట్టినప్పుడు బంగారు తొట్టెకు నా కొడక నేను ఈడం పెట్టత్తాన పోతే కొడక ఆనాడు బలిజొల్లు మంట మంటి నేను గుతుప దెబ్బల పాలైపోయినా. నువ్వెట్ల పోతావని అంటే నాకు దీవెన చెప్పు, గదే పిల్లున్నది ఇక పిల్ల లేదని చెప్పిండు. దేశాల మీద నా తల్లి చేతికి ఉంగరాలు పెట్టి నేను అంగరాని బలిజిల్ల అంగ పెట్టి మొక్కరాని బలిజిల్ల మొక్క పెట్టి ఓడు వంజాల మీద ఓడించుకొని వచ్చిన బలిజొల్లను రంగ ఎంబడి పడ్డరు బలిజొల్లు నా ఇన్న పోటు కణాలు వేసిన ఇన్న కుక్కలుగా వేసి ఎర్రగా బండగా వేసిన ఇన్న పాలు గతికిచ్చిన అట్ట కూడా బలిజొల్లు ఇడవలేదు. రంగ ఎంబడి పడితే నా ఇన్న ఊరుకో బలిజోని పల్లికో బలిజోని చేసిన నా తల్లి ఊళ్ళో బలియోడుంటే ఊరు కూడు, పల్లెకు బలియోడుంటే పల్లెకు కూడా అని నాయన ఊరుకోవని చేసి ఎల్లగొట్టి నేనైనా గాని ఇటు తేనగా చేసి తేనె తిట్ల కట్టి కుట్టిన కొద్ది ఊరుకోడు పల్లె కోడైపోయిండు. నాయన జంగమయ్యా నేను ఎప్పటికున్నా గాని దుడ్డకెళ్ళి నేను మేడలమ్మని తీసుకొని పర్వతాల కొండకచ్చిన. పర్వతాల కొండ మీద నాయన అత్త తెచ్చిన పిల్ల కాదు వలిగుండబోదు, మామ తెచ్చిన పిల్ల కాదు మర్యాద కొద్ది ఉన్నది, కులం తెచ్చిన పిల్ల కాదు కులం రీతి నడవా. కొండ మీద ఒక బంగారు ఉంటే ఎలా కట్టించిన ఊగు అన్న ఊగువని నేను గంగా తిరుమందు పోయి నేను స్నానం చేసి వచ్చే వరకైనా రోజు రోజు మారి అది ఏమన్నది, ఓరి గొల్లోడా నీళ్ళు పోయి నాకు దూపైతుందంటే కుడికాదు కుట్టాది ఏడో కాలం అండి ఇంటిగలు ఇరవై లక్షల ఎత్తులత్త కొట్టింది. ఎక్కువ వారి పిల్లని చేసుకుంటే మాలు వెనుకెళ్ళి ఇరవై ఐదు బిందెల నీళ్ళంటే వస్తుందట, లేకపోతే దగ్గరకు వచ్చిపోయేదట. గంగ భవాని దానికి నీళ్లు ఇయకే తల్లి మల్లయ్య చెప్పిండే నాయనా. కొడకా ఇవన్నీ చెప్పినావు, తండ్రి చెప్పిండు, తండ్రి దాడ దొరకలేదు.
మమ్మీ
ఇవన్నీ చెప్పినావు బిడ్డ. ఒకనాడు నీ ఇంటికి నేను అత్త, నువ్వు ఉండవు, కోడలు నీళ్ళు ఇస్తుంది, నేను ఇవాళ నీళ్ళు ఇవ్వకపోతే ఎట్లా?
మమ్మీ నువ్వు గిట్ట నీళ్ళు ఇచ్చినట్టు అయితే చెవు కోసి ముక్కు కోసి ముక్కుడి గంగ పేరు పెడతా. నువ్వు గిట్ట నీళ్ళు ఇచ్చినట్టు అయితే.
ముక్కు చెవు పోసి ముక్కుడి గంగా అని పేరు పెడతా, చెయ్యిలో కొట్టి తొంటి గంగా అని పేరు పెడతా. అలనాడు నాయన్న అచ్చ పోయేటోళ్ళకైనా గాని దీవించి దివనాలు పెడతా నీకైనా గాని. అయ్యో నాయన్న గొర్రె పిల్లలు ఆరం కొత్తా. ఆనాడు భగవంతుడు ఎప్పుడు అన్నాడో నాయనా కొడుక పారే నీళ్ళు ఎట్లా మాయం చెయ్యాలంటున్నదే నాయనా. అలనాడు గంగవ్వ నా కొడక కోడళ్ళు ముందా నువ్వే ముందు నా కొడక అని నడి గంగలకైంది కెవ్వా నాకే కాబెట్టే రావన్నారామ రామ. ఆ గంగా తల్లి తోడ రామ. నడి గంగలకు వేయింది, గిర్ర గిర్ర తిరిగింది, ఐదు చుట్టూ తిరిగినా అది కెవ్వ నాకే కాలు పెట్టి అరిచి బొబ్బాలు పెట్టి ఓ ఓ అని కీక పెట్టినాదా రావన్నారా. పారగంగ తక్కువైతుందో అయ్యా. ఆ సక్కాని తల్లి చూడో రామన్నారా.
నీళ్ళు నన్న మాయము చేసే రామన్న రామ. నీళ్ళు ఏమి లేకుండా మాయము చేసింది నాయన. అన్ని బండలు కనబడుతున్నాయి, రాళ్ళు కనబడుతున్నాయి, కప్పలు కనబడుతున్నాయి, నీరు కట్టెలు కనబడుతున్నాయి, చేపలు కనబడుతున్నాయి. అబ్బా నీళ్ళు కనబడను కానీ దేవుడు భగవంతుడు నాయన నాడు నాయన నల్లగాలమై కొంగ ఏషం కట్టుకొని గంగ లోపల తిరుగుతున్నాడు దేవుడు. మేడాలమ్మా చూడవా, అయ్ కంచుకోరా చేతుల్లానే వాడ వాడా వెళ్ళినా వారి మేడా వెళ్ళినా అయ్ శ్రీరంగానే వచ్చినా మల్లే అవారంగా వచ్చినా అల్లా నేరా వెళ్ళినా మొద్దు మల్లే వెళ్ళినా భోగవాడా వెళ్ళరా అయ్ ఎర్ర దిగే కల్లరా గుమ్మడి పందాలరా ఆ తల్లి కట్టిన తీరలా కాడియాప తీరలా తీరలా నైలి కండ్ల రైకలా ఐ బారు బొమ్మలు బంగారియా బొట్టులా కొత్త బొమ్మలు కనబరా కుంకుమారా కేనురా ఆ తల్లిని చూడవా ఆ మేడాలమ్మ చూడవా చేరవత్తా ఉన్నదా ఆ గంగా బేటి కత్తదో నాయనా.
అయ్యయ్యో రాదేవా అది ముందు కాలమా.
నా గంగబేటికి చేరాస్తున్నది మేడలమ్మ. ఆ గంగబేటికి వచ్చింది నాలుగు దిక్కులు చూసింది.
చడప్ చడప్
నాలుగు దిక్కులు చూసే వరకు ఆ గంగల యొక్క బొట్టు నీళ్ళు
నీళ్ళు లేవు, ఉసుకనే ఉన్నది.
తూర్పు చూసింది, పనవడ చూసింది, ఉత్తరం చూసింది, దక్షిణం చూసింది, గంగల నీళ్ళు. నా గంగల నీళ్ళు లేపాయరా. ఈ గంగ మీద మన్నువాడ నేనేం చెయ్యాల దేవుడా. గంగ లోపల ఒక్క నల్లగాలు కొంగున్నది నాయన, నల్లగాలు కొంగ నాయన మో కొంగ నేనొక్క ఆడి కొంగనైతే సతీ పురుషులు ఏ పురుగన్నా బుట్టన్న బుక్కి మేం బతుకుదు అంటుంది. ఏ చెరువు కుంటల పంటి పోయి బతుకుదు దేవుడా, గొల్లోని వేసుకొని నాకు విలువే ఉన్నది ఫలమే ఉన్నది అనుకుంటా ఆ తల్లి ఏడుతున్నదే అవ్వా. కంచుకోర బిందె పట్టుకొని గంగా శిరమంది ఒక్క మెట్టు దిగుతున్నదమ్మా. ఆ రామ రాఘవ రామ రామ బాలార్జున రామ రామ మెడలమ్మ చూడ రాధే రామ గంగా తిరమందో రామ.
వాడళ్ళు ఎల్లా అంటే రామ, మేడళ్ళు దాటవాటే రామ రామ. తీరంగా పోతే రామ, తీరమల్లు దాటవాటే రామ రామ. ఆ గంగ లోపల రాజ రామ, తల్లి చూడారా రామ రామ. నడిగంగ లోపలకు తల్లి రా తల్లి ఎరవాయన రామ. అవ్వలాల నడిగంగ లోపలికైంది. నడిగంగ లోపల నాయన గుంటలున్నాయట, గుంటల్లో చెయ్యి పెట్టింది. ఆ గుంటల్లో చెయ్యి పెట్టే వరకు ఆ భగవంతుడు తెల్లగా కనబడ్డట్టు చేసిండు. మరి తెల్లగా కనబడబట్టని ఇట్టిట్ట తోడింది. తోడిన కొద్ది నీళ్లు కనబడుతున్నాయి కానీ చేతికత్తలేవమ్మా. అలనాడు దినమనాడే అవ్వో చేతులు చెక్క పెళ్లి చేసింది అవ్వాలా నాయనా. చలో రాజల మహారాజా మహారాజా. అప్పుడు మెడలమ్మ మేడాలమ్మ రా చేతులైతే రా చెక్క పెళ్ళురా నా చెక్క పెళ్ళు ఎడబట్టే నారాయణ తోడుతా ఉన్నది రా అవలాలా. తోడుకుంటా తోడుకుంటా అయ్యలాలో
తోడుకుంటా తోడుకుంటా
ఏడు వదనాలు ఏమో నాయనా,
ఏడో వదినాలు
ఏడేడు వదనాలు వేయింది. ఏడు వదనాలు వేయినాక అయ్యా నేను ఉండద్దు అమ్మా, కొన్ని కొద్ది నీళ్లు అటే పోతున్నాయి అమ్మా. ఉసుక తోడుతుంది, గడ్డ మీద వారవస్తున్నది ఉసుక చేతులతోటి. చేతులు తోడుతుంటే అవ్వా చేతులన్నీ నాయన రక్తాలు కారుతున్నాయి అవ్వా, రక్తం కారుతుంది. తాగుదామంటే నీళ్లు లేపాయమ్మా, తినబోదామంటే అన్న భోజనం లేపాయనా. అలనాడు దినమునాడు నావ్వో అప్పుడు మేడలమ్మ అవలారా
అప్పుడు మేడలమ్మాయవారా.
ఓయవో
రామ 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 రామ
ఎడగోరే అన్నలారా అన్నలారా ఎక్కడాని పోతిరా
ఎక్కడాను వదిలారా
నా తండ్రి అర్ధరాజా అర్ధరాజా
రాజా రాజా రాజా
నీకు మాకు వాసిన దేవయవ్వా
నీకు నాకు
పానాలు పోతున్నాయి రా అవ్వలాలు,
పోతున్నాయి
జీవనాలు పోతున్నాయి అమలాల. రెండు వదనాలు తోడింది అవ్వా. కారు కోళ్ళు కూర్చుని కాడలు తెల్లారుతుంది, దేవ కోడు కూర్చి దేవలోకం తెల్లారుతుంది. అనేక వట్టిగా నా పానం పోతుందని ఎప్పుడు ఏడ్చిండో భగవంతుడు ఆనాడు, ఆ దినం నాడు, ఆ కాలం నాడు. మరి భగవంతా ఎప్పటికున్నా మేడలమ్మ చచ్చిపోతే ఎప్పటికున్నా ఇక నాకు భార్యకు దొరుకుతారా? దొరకరు భగవంతా. అలనాడు భగవంతుడు ఎండికొండ పడికొండ ఏలేవాడా లోకాల జంగమయ్యా నా భార్య చచ్చిపోయే తట్టాయన అక్క ఎలమదేవాని యాదగిరి వచ్చి బగ్గు బగ్గున మండిండు, ఒక్క తుమ్మదేశం కట్టిండే అవ్వా.
అజయ్ గన్నకి.
గంగ మీద గిర.